Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రస్తుతం ఉన్న జనరేషన్లో సెల్ ఫోన్ లేకపోతే నిమిషం కూడా గడవని పరిస్థితి. సెల్ ఫోన్ వాడాలంటే ఖచ్చితంగా సిగ్నల్ ఉండాలి. కానీ అనంతపురం జిల్లా ఓ గ్రామంలో మాత్రం సెల్ ఫోన్ ఉంటే సిగ్నల్ అస్సలు ఉండదు. అసలు ఏంటి, ఇప్పుడున్న జనరేషన్లో కూడా సెల్ ఫోన్కి సిగ్నల్ లేదేంటి అనుకుంటున్నారా? అవునండి, ఖచ్చితంగా ఇది నిజం. అనంతపురం జిల్లా ఓ గ్రామంలో సెల్ ఫోన్ ఉన్నప్పటికీ దానికి సిగ్నల్ లేదంటే కూడా గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అసలు ఆ ఊరు ఎక్కడ ఉంది, ఏంటి అన్నది ఈ స్టోరీలో తెలుసుకుందాం.
ఫోన్ పూర్వం యోగక్షేమాలు తెలుసుకోవటానికి మాత్రమే వినియోగించే ఒక వస్తువు. కానీ ప్రస్తుతం మానవాళికి నిత్యావసరాల్లో ఒకటిగా మారిపోయింది. మనిషి ఆహారం లేకపోయినా బ్రతకగలడేమో కానీ ఫోన్ లేకపోతే సెకను కూడా గడవలేని పరిస్థితి ఏర్పడింది. ప్రపంచంలో ఏ మూల ఉన్న సమాచారాన్నైనా సెకన్లో అరచేతిలో చూపిస్తూ, వినోదాన్ని అందిస్తూ, జ్ఞానాన్ని పెంచుతూ, తినే తిండి దగ్గర నుంచి కట్టే బట్ట వరకు అన్నీ ఆన్లైన్లో లభిస్తూ, అన్ని సదుపాయాలను ముంగిట్లో పెట్టే సెల్ ఫోన్కు పసివాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు ఎవ్వరూ మినహాయింపు కాదు. ప్రపంచం కూడా టెక్నాలజీ వైపు దూసుకువెడుతూ ఉండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేక్ ఇన్ ఇండియా అంటూ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ దేశంలో టెక్నాలజీని పెంపొందించేందుకు పరుగులు పెట్టిస్తున్నారు. కానీ ఓ గ్రామం మాత్రం ఈ విషయంలో వెనకబడి ఉంది. అనంతపురానికి కేవలం పదకొండు కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రామం ఉంది. ఈ గ్రామంలో సుమారు పదిహేను వందల జనాభా ఉంది. వీరికి ఫోన్ ఉన్నా సిగ్నల్ మాత్రం ఉండదు. వీళ్ళు ఎవరితోనైనా మాట్లాడాలంటే సిగ్నల్ కోసం కనీసం కిలోమీటర్ వెళ్ళాలి, లేదా ఇంటిపైకి ఎక్కి అరకొరగా వచ్చే సిగ్నల్తో మాట్లాడి సరిపెట్టుకోవాలి. అది ప్రాణాపాయ స్థితి అయినా యోగక్షేమాలు కనుక్కునే విషయమైనా అంతే పరిస్థితి.
మాకు సెల్ టవర్ సమస్య చాలా ఉంది. ఒక పన్నెండు పన్నెండు ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే మారుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు, ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు. మేము కూడా చాలాసార్లు చెప్పాము సెల్ నెట్వర్క్ కోసం, ఎవరు ఇంతవరకు ఏమి చేసింది. కనీసం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ చేయాలన్నా కూడా నెట్వర్క్ రాదు ఇక్కడ. సమస్య దానివల్ల మీకు చాలా మంది ఇక్కడ నెట్వర్క్ నెట్ ఫ్రాడ్ నెట్లు వేసుకొని అమౌంట్లు కట్టుకొని చేస్తున్నాం, కానీ ఊరు బయటకు వస్తే కానీ నెట్వర్క్ రాదు అసలు. ఏమి రాదు, ఓటీపీలు ఎక్కడా రాదు, ఊరు బయటకు రావాల్సిందే. ఏమొచ్చినా కూడా ఊరు బయటకు వస్తేనే నెట్వర్క్ వచ్చేది. ఒక పాయింట్ రెండు పాయింట్లు వస్తుంది, అది కూడా ఫుల్ రాదు. ఏమి కావాలన్నా అనంతపూర్కి వెళ్ళాల్సిందే.
ఇదేం నెట్ రాకనే టవర్ సెల్ టవర్ ఊరు రావు. సెల్లుకి బయటికి రావాలా చేసుకోవాలా. పిల్లలకి అందరికి ఇబ్బందే, వాళ్ళకదే ఇంకా నెట్ బిగించుకొని బిగించుకోకపోతే కాదు. ఫోన్ మాట్లాడాలంటే ఇట్లా బయటకు రావాల్సిందే. ఇప్పుడు ఈడేం రాదు, బయటికి పోతే వస్తుంది. ఆ సగాలు పోతే అవుతుంది, సన్నగా వస్తుంది, వస్తే వస్తుంది, లేకపోతే అది ఏం కడ్డాయం ఏం లేదు. ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు. ఇంకా ముందుకు పోవాలి అట్లే.
ఓసారి తీసిరా పైప్ లైన్ తీసిరి, అన్నీ చేసిరి, ఇంక మళ్ళీ అది అన్నీ ఊరినే పట్టించుకోపోయారు. ఎవరో వాళ్ళు మా దాంట్లో అంటే మా దాంట్లో అని ఆడ ఆ మూలకొండ పోయేది, ఇంకా అది ఏంది కాకపోయి.
ఈ సమస్యను అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా పట్టించుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర సమయాల్లో వన్ నాట్ ఎయిట్కు కాల్ చేయాలన్నా, ఊరు బయట చదువుతున్న పిల్లలతో మాట్లాడాలన్నా కుదరటం లేదని గ్రామస్తులు పేర్కొన్నారు. దీంతో ఉద్యోగాలు చేసేవారు కూడా ఫైబర్ నెట్ ద్వారా వారి కార్యకలాపాలు చేసుకుంటున్నారు. ఫోన్లో రీఛార్జీలు చేసుకుంటున్నా సిగ్నల్ సౌకర్యం లేక అవస్థలు పడుతున్నామని స్థానికులు తెలిపారు.
చూస్తున్నాం కదా, ఇప్పుడు మనం narasanayunikuntaలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉన్నాడు. అసలు నెట్వర్క్ ఏ విధంగా పనిచేస్తుంది, అసలు సిగ్నలే రాని ఈ ఊర్లో ఈయన ల్యాప్టాప్ పెట్టుకుని మరీ వర్క్ చేస్తున్నాడు, అసలు అది ఎలా పనిచేస్తుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు మీ ఊర్లో అసలు నెట్వర్కే లేదని చెప్తున్నారు. అయితే మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, మీరు ఎలా వర్క్ చేసుకుంటున్నారు ఇక్కడ ఏంటి అసలు?
ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా మీకు ఆహ్, ఎయిర్టెల్ నెట్వర్క్ ఇవన్నీ లేవండి. ఫ్రీక్వెన్సీ చాలా తక్కువుంది. So, one to two points ఉండడం వల్ల మేము మొబైల్‌తో కనెక్ట్ కా కాలేకపోతున్నాం కాబట్టి, సో, మేము net extra net fiber net తీసుకొని దాని ద్వారా కనెక్ట్ అవుతున్నాం. ఎందుకంటే ఈ మొబైల్ ఫ్రీక్వెన్సీ ఉంటే ఈ ఫైబర్ నెట్ కనెక్ట్ కావాల్సిన అవసరం లేదు. So, we can connect from the mobile. So, ఇంకోటి కూడా ఏముందంటే కాల్స్‌కి ఇబ్బంది అవుతుంది. సీ, మన కాల్స్ వచ్చినప్పుడు మనం మాట్లాడినప్పుడు ఫ్రీక్వెన్సీ ఉండాలి. సో, ఫ్రీక్వెన్సీ సరిగ్గా లేని వల్ల కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. దాని ద్వారా మేము నెట్ పెట్టుకుంటే వాట్సాప్ కాల్‌లో లేక ఐదర్ టీమ్స్ మన ఆఫీస్ కాల్స్ మాట్లాడగలుగుతున్నాము. సో, దీనివల్ల ఫ్రీక్వెన్సీ కొద్దిగా పెంచితే సో, మాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కాల్స్ మాట్లాడడానికి కానీ, ఏమన్నా కమ్యూనికేషన్ కానీ ప్రాబ్లమ్ ఏముండదు.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, మామూలుగా మనం రీఛార్జ్ అయితే ప్రతి మొబైల్కి చేస్తున్నాము. దాదాపుగా ప్రతి నెట్వర్క్ కూడా మనకి ఏదైతే అమౌంట్ రీఛార్జ్ చేసినప్పుడు ఆ ఎక్స్ట్రా డేటా కూడా ఖచ్చితంగా వాడుకోవాలని చెప్తుంది. అలాగే మనం పే చేస్తున్న అమౌంట్ కూడా డేటాతో పాటు ఇస్తున్నాము, డేటా లేకుండా వాడుకునే పరిస్థితి లేదు. మనమైతే రీఛార్జులు చేస్తున్నాము, ఇప్పుడు అనవసరంగా మనం డబ్బులు ఖర్చు పెడుతున్నామని మీరు అనుకుంటున్నారా?
ఆ! మాక్సిమం అండి. ఇప్పుడు ఎందుకంటే మనం పెట్టిన అమౌంట్‌కి డేటా ఉంటే ఇప్పుడు నేను రీచార్జ్ యూజ్ చేసుకోగలుగుతాం. సపోజ్ ఇప్పుడు నాకు ఆ మొబైల్ డేటా ఉంటే నాకు ఎక్స్ట్రా నెట్ కనెక్ట్ కావాల్సిన అవసరం లేదు. I can re recharge చేయాలి, ప్లస్ డేటా ఉన్నా యూజ్ చేసుకున్న పరిస్థితిలో లేను.
నెట్ ఆన్లో ఉన్నా కూడా అసలు సిగ్నలే ఉండదు. క్యూఆర్ స్కాన్ చేయడం వీలు కాలేదు. మీ ఇంటర్నెట్ కనెక్షన్ చేసి చెక్ చేసి మళ్ళీ ప్రయత్నించండి. ప్రతి ఒక్కసారి ఇదే వస్తుంది. తిరిగి తిరిగి వేయాలంటే కాదు కదా. దానికోసం మాకు సిగ్నల్ కావాలి. వేస్తాం వేస్తామని అంటున్నారు. దానికని ఎవరు కంప్లైంట్ చేయలేదు.
సిగ్నల్ లేకపోవటం వల్ల అత్యవసర సమయాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని టెలికాం సంస్థలు అధికారులు తమ గ్రామానికి టవర్ ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ప్రపంచం టెక్నాలజీ వైపు దూసుకుపోతుంటే అనంతపురం జిల్లా ఓ గ్రామంలో మాత్రం సెల్ ఫోన్ కి సిగ్నల్ కూడా అందలేని పరిస్థితి మనకు కనిపిస్తోంది. అనంతపురంకు కేవలం పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న narasanayunikuntaలో ప్రస్తుతం సెల్ ఫోన్లకి సిగ్నల్ అందక ఆ గ్రామస్తులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు.
కనీసం ఎమర్జెన్సీ కాల్స్ చేయాలన్నా, వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయాలన్నా, ఇతర ఎమర్జెన్సీలకు ఫోన్ చేయాలన్నా వారు ఊరు నుంచి పూర్తిగా బయటకు రావాల్సిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ప్రస్తుతం మనం narasanayuni kunta గ్రామంలో ఉన్నాం. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇక్కడ ఇదే విలేజ్ narasanayuni kunta. ఈ విలేజ్ లో దాదాపుగా ఆ వెయ్యి నుంచి పదిహేను వందల మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో ప్రస్తుతం సెల్ ఫోన్ కి సిగ్నల్స్ రాని పరిస్థితి. ఒకవేళ సెల్ ఫోన్ లో మాట్లాడాలంటే మాత్రం గ్రామం నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాలి, లేకుంటే మిద్దుల పైకి ఎక్కి మాట్లాడాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. కనీసం ఏదైనా రేషన్ షాప్లకి ఇతరత్ర పింఛన్ తీసుకోవాలన్నా కూడా ఈ ఊర్లో ఆ సర్వర్లు మొరాయిస్తాయి. ఐరిష్ తంబు పెట్టాలన్నా కూడా ఆ సర్వర్లు పనిచేయలేని పరిస్థితి. ఈ పరిస్థితి దాదాపుగా ఇక్కడ దాదాపు పది నుంచి పదమూడు సంవత్సరాల నుంచి ఉందని చెప్పేసి గ్రామస్తులు వెల్లడించారు. అయితే ఈ సమస్యను ఎన్నిసార్లు ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా మమ్మల్ని ఇక్కడ ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇంత పెద్ద ఎత్తున జనాభా ఉన్న ఈ విలేజ్ లో ఇప్పటి వరకు సెల్ ఫోన్స్ కి ఆ సిగ్నల్ లేదంటే కూడా నమ్మశక్యం కాని పరిస్థితి ఉంది. అయితే మా ప్రస్తుతానికి ఊరిలో ఉంటే మాత్రం సెల్ ఫోన్ కి సిగ్నల్ రాదు, ఇంట్లో ఉంటే అసలే రాని పరిస్థితి. ఈ ఊరి పిల్లలు ఎక్కడో స్కూల్లో చదువుతున్నా వాళ్ళ టీచర్స్ కానీ వాళ్ళ టీచర్స్ నుంచి పేరెంట్స్ కి కాల్ చేయాలన్నా లేకుంటే ఏదైనా మెసేజ్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడ సెల్ ఫోన్స్ పనిచేయలేని పరిస్థితి. ఈ సమస్యకి ఎప్పుడు పరిష్కారం దొరుకుతుందా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే టెలికాం సమస్యలు, నెట్వర్క్లు కూడా ఈ ఊరిపైన ప్రత్యేక దృష్టి సారించి ఇక్కడ సెల్ ఫోన్ టవర్లను ఏర్పాటు చేసే విధంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.